కళ్ళు లేని కబోదిని బాబు కాశీ నుంచి వస్తున్నాను కాలు లేదు బాబు కాలు కూడా కుంటే కళ్ళు లేని కబోదిని బాబు తమ తోచిన ధర్మం చేయండి అయ్యా తమ తోచిన ధర్మం చేయండి బాబు కాశీ నుంచి వస్తున్నాను బాబు కళ్ళు లేని కబోదిని బాబు తోచిన ధర్మం చేయండి బాబు నీకు కళ్ళు కళ్ళు లేవా లేవండయ్యా ఎంత దూరం చూస్తున్నావు కాశీ నుంచి వస్తున్నాను బాబు ఓరి నీ దుంప దగ్గర కాశీ నుంచి నీకు ఐదు రూపాయలు ఇచ్చినా తక్కువనా కానీ రొంటిని ఐదు పైసలు ఉన్నాయి అది నీ అదృష్టం తాను దేవుడు తనగా కాపాడాలి బాబు ఓరి వీడి కళ్ళు లేకుండా కాశం చూస్తున్నారా నేను కళ్ళు కాళ్ళు లేకుండా కనీసం ఆ కరివేపాకు చెట్టు వరకైనా నచ్చి వెళ్ళగలను వీడు దుంపద వీడు ఎలా నచ్చాడో కానీ చాలా కష్టమే సాంబయ్యా ఏమిటి స్వామి ఇక్కడ ఉన్నారు అటు చూడు ఏమిటి స్వామి అది ఏమిటి స్వామి అది నీ కోసమే వేశానయ్యా డబ్బు మూట పోయింది స్వామి నా సొమ్ము పోయింది అది నీ సొమ్ము కాదు సాంబయ్య అతనికి చెందాలనుంది అందుకే నీకు దక్కలేదు దీన్నే ప్రాప్తం అంటారు ప్రాప్తం కాదు స్వామి ఇదంతా నా ప్రారంభం స్వామి అంతగా నాకు ఇవ్వాలనుకుంటే నా చేతిలో పెట్టచ్చు కదా ఆ రోడ్డు మీద ఎద్దు పెట్టారు నీకు ప్రాప్తం లేనప్పుడు చేతిలో పెట్టినా నీకు దక్కదయ్యా ఏ దొంగో వచ్చి నీ తల బద్దలు కొట్టి దోచుకుపోతాడు అందుకే దేనికైనా కాలం కలిసి రావాలి అని చెప్పాను చెప్పారు స్వామి చెప్పారులేండి